పేషెన్స్గా వెయిట్ చేయటం thank you so much. ఇంత క్వాలిటీ ఇవ్వటానికి ఏదో రెగ్యులర్ సినిమా లాగా మేము ఎవరం చూడలేదు. నేనైనా నాగవంశీ గారైనా మొదటి నుంచి ఈ సినిమా అనుకున్న దగ్గర నుంచి ఇప్పటిదాకా బాలయ్యబాబు గారు చేస్తున్న సినిమాలు ఏంటి, ఆయన ఫిల్మోగ్రఫీ ఏంటి, ఆయన సృష్టిస్తున్న రికార్డ్స్, ఇవన్నీ చూస్తూ దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు చూడని బాలయ్య బాబుని, అంటే మీరు చూస్తున్నప్పుడు ఇన్స్టాంట్గా మీ వైబ్రేషన్ చూస్తున్నాను. ఇది మా పెన్ను పెట్టిన దగ్గర నుంచి మా థాట్ లెవెల్లోనే ఉంది. కొత్త బాలకృష్ణ గారిని చూపించాలి. బీసీ సెంటర్లో ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ తెలుసు. అలానే అన్స్టాపబుల్ తర్వాత ఈ మల్టీప్లెక్స్ ఆడియన్స్ కానీ, న్యూ ఏజ్ ఆడియన్స్ కానీ, చిన్న పిల్లలు పబ్బుల్లో బాలయ్య బాబు పేరు చెప్పకుండా క్లోజ్ చేయటాలు లేవు. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని గట్టి మాస్ ఫిల్మ్, ఏబీసీ సెంటర్లో నచ్చే మాస్ ఫిల్మ్ తీయాలనే ఆలోచనతో, మోటివ్తో స్టార్ట్ చేసాం. అదే రిఫ్లెక్ట్ అవుతుంది. ఇది మీరు చూసింది చాలా చాలా సింపుల్ తమ్ముళ్ళు, వేరే లెవెల్ ఉంటుందంటే వేరే లెవెల్. నేను నిన్న తమను మేము చూస్తున్నప్పుడు అదే అనుకున్నాం, స్పీకర్లలో నీ మీద నా మీద కేసేస్తారు అలా ఉంటుంది ఈ సినిమా అని. సో ఇంత బాగా రావటానికి ఇంకా చాలా ఈవెంట్స్ ఉంటాయి, ఇది టూ ఇయర్లీ మాట్లాడడానికి నా టీం గురించి, టెక్నీషియన్స్ గురించి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలయ్యబాబు గారి thank you so much. మీరు ఇచ్చిన ఫ్రీడమ్, మీరు డైరెక్టర్ నమ్మే నమ్మకం వల్లే అచీవ్ చేయగలుగుతున్నాం. లేకపోతే ఇలాంటి రిస్క్ షాట్స్ మేము అసలు ప్లాన్ చేయలేం. గుర్రం మీద పక్కనున్న ఫైటర్స్తో పాటు ప్యారలల్గా ముందు వరుసలో వస్తూ ఆయన ధైర్యంగా ఎన్ని టేక్లైనా చేసిన బాలయ్యబాబు గారికి thank you so much. యుద్ధం ఎలా ఉంటుందో ప్రాపర్గా చూడబోతున్నారు. సో పేరు పేరున అందరికీ thank you so much. నా ఫస్ట్ ఆఫ్ ఆల్ టీం నుంచి చెప్తే మెయిన్గా చెప్పాల్సింది మా విజయ్ కార్తిక్ కన్నన్. ప్రతిసారి నేను ఇంకా బెస్ట్ ఇవ్వాలి, ఏదో ఇవ్వాలిరా, ఎక్కడో చిన్నది ఏదో నాకు సరిపోవట్లేదు ఆకలి, ఆ ఆకలి తీర్చడానికి వచ్చాడు విజయ్ కార్తిక్ కన్నన్. జైలర్ తర్వాత మళ్ళీ చేశాడు, thank you so much. అలానే యుగంధర్ గారు సీజీలన్నీ దగ్గరుండి ఇప్పటిదాకా మాతోనే ఉన్నారు. సో పేరు పేరున నా టీం అందరికీ, వినీత్ ముందు నుంచి ఇది బాగా రావడానికి నువ్వు కూడా one of the main reason. So మిగతా వాళ్ళందరికీ thank you so much.